Hi all, welcome back to our channel Princess Aadhya's World. నేనైతే ఛానల్కి కొత్త నేమ్ పెడదాం అనుకుంటున్నానండి. ఏ నేమ్ అయితే బాగుంటుందో సజెస్ట్ చేయండి నాకు. ఎందుకంటే Princess aadhya's world అనే పేరుతో చాలా ఛానల్స్ ఉన్నాయన్నమాట. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారంట, ఏది మన ఛానల్ అని అర్థం అవ్వక ఇబ్బంది పడుతున్నారంట. అందుకని నేనైతే ఛానల్ నేమ్ అయితే మారుద్దాం అనుకుంటున్నాను. మీరైతే కొన్ని నేమ్స్ సజెస్ట్ చేయండి. ఏంటి భవాని ఈరోజు చికెన్ మటన్ ఇన్ని తెచ్చి పెట్టేసింది అనుకుంటున్నారా? మా ఇంటికైతే ఈరోజు మా వారి ఫ్రెండ్ వస్తున్నారండి కేరళ నుంచి. ఇక్కడ ఏదో తనకి ట్రైనింగ్ ఉందంట, ట్రైనింగ్ కోసం వస్తున్నారు. ఇంకా మామూలుగా ఎప్పుడు తెప్పిస్తాను అనమాట మటన్ అయితే, కానీ ఇవాళ ఏంటంటే కొంచెం చికెన్ ఎక్కువ తెప్పించాను. అంటే కొంచెం రెసిపీస్ ఎక్కువ చేద్దామని. muttonbiryani అయితే చేస్తున్నాను, చికెన్ కర్రీ కొంచెం, చికెన్ పకోడీ కొంచెం చేద్దాం అనుకుంటున్నాను. దాంతోపాటు వైట్ రైస్, రసము. ఎందుకంటే ఆద్య మళ్ళీ ఏం తింటుందో తెలియదు అని చెప్పి ఆద్య కోసం అన్నం రసం కూడా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చాపర్లో వేసుకున్నాను, ఇందాక చూపించాను కదా. దీంట్లో దాల్చిన చెక్క, బిర్యానీ మసాలాలు అన్నీ అండి ఇందాక చూపించాను కదా, అవన్నీ మీ అందరికి తెలిసే ఉంటుంది కదా. కాకపోతే స్టోన్ ఫ్లవర్ అంటే కొంచెం మన సైడ్ ఎక్కువ వేయరు, వాడరు. స్టోన్ ఫ్లవర్ కనుక ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. చాలా సింపుల్ అండి, అంత కాంప్లికేటెడ్గా ఏం కాదు, చాలా సింపుల్ అనమాట. ఆనియన్స్ మాత్రం మెయిన్ థింగ్ ఏంటంటే ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లో వేగాలి, పచ్చిమిర్చి కూడా వేసేయాలి. మనకి బిర్యానీలో ఎప్పుడు కూడా ఆనియన్స్ తినేటప్పుడు అసలు కనపడకూడదు అనమాట. అని నేనైతే బిర్యానీలో ఆనియన్స్ కనపడకుండా ఉంటేనే అది నేను బిర్యానీ అని ఫీల్ అవుతాను. ఇదైతే మా సైడ్ అయితే దీన్నే బిర్యానీ అంటారు, కానీ వైజాగ్లో మాత్రం దీన్ని పులావ్ అంటారు. స్టార్టింగ్లో అయితే నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను, పులావ్ ఏంటి బిర్యానీ ఏంటి అని. రెండు ఒకటే కదా అనుకునేదాన్ని. అంటే మా సైడ్ దమ్ బిర్యానీ చాలా తక్కువ నెల్లూరులో. నెల్లూరులో బిర్యానీ అంటే మాకు పులావే బిర్యానీ అనమాట. హైదరాబాద్ బిర్యానీ అయితే మాకు అసలు తెలీదు. చాలా ఏళ్ళు మాకు బిర్యానీ అంటే ఇదే, పులావ్ అంటే ఏంటబ్బా అనుకునేదాన్ని నేను. ఇంకా వెజ్లో చేసిందాన్ని పులావ్ అంటారేమో, నాన్ వెజ్ చేస్తే బిర్యానీ అంటారు అనుకునేదాన్ని చాలా రోజులు. తర్వాత పెళ్ళైన తర్వాత ఇలా అన్ని స్టేట్స్ తిరుగుతున్నప్పుడు తెలిసిందనమాట, హైదరాబాద్లో దమ్ బిర్యానీ చేస్తారు ఇలా అని. మేమైతే అసలు నెల్లూరులో ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదండి, ఇల్లే ప్రపంచం. అసలు ఎక్కడికి పంపించే వాళ్ళు కాదు, ఎక్కడికి తీసుకెళ్లే వాళ్ళు కాదనమాట. మా ఇంట్లో ఎప్పుడో సమ్మర్ హాలిడేస్ వస్తే ఒక సినిమాకో రెండు సినిమాలకో తీసుకెళ్లే వాళ్ళు. అది కూడా మేము సినిమా కోసం వెళ్ళే వాళ్ళం కాదు, ఐస్ క్రీమ్ కోసం వెళ్ళే వాళ్ళం అనమాట. Ice cream Sirivennela ice cream షాప్లో ఐస్ క్రీమ్ కొనిస్తే ఇంక మేము అసలు ఇంక సాటిస్ఫై అయిపోయే వాళ్ళం. ఇంకా ఐస్ క్రీమ్ లేకుండా ఇంటికి వస్తే మాత్రం ఏడిపే, ఇంక నేనైతే దొల్లి దొల్లి ఏడ్చేసేదాన్ని. నా ఏడుపు చూడలేకన్నా కొనేవాళ్ళు అనమాట.
అప్పట్లో చాలా బాగుండదండి ఐస్ క్రీమ్ కోసం వెయిట్ చేయడం. అంటే ఏదన్నా ఇంక అప్పుడే కొంటారు అంటే దానికోసం ఇయర్ మొత్తం వెయిట్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటి అన్నీ ఈజీగా దొరికేస్తున్నాయి కదా, మనకి వాటి వాల్యూ. నాకైతే ఇప్పుడు పిల్లలకి వేటికి గురించి అంత ఎగ్జైటింగ్ అనిపించట్లేదు వాళ్ళకి. మనం అయితే అప్పుడు చిన్న చిన్న వాటికి కూడా అంత బాగా ఎగ్జైట్ అయ్యేవాళ్ళము. ఇప్పుడైతే మటన్ బాగా క్లీన్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను, కొంచెం సాల్ట్ వేసాను, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇంట్లోనే చేసుకున్నాను. అందుకే బిర్యానీ మసాలా సపరేట్గా ఏమి వేయట్లేదు, ఎందుకంటే అదే చాలా ఘాటు ఉంది, అందుకని నేను అదే సరిపెట్టాను అనమాట. కారం కొంచెం తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నాను కదా, అందుకని కొంచెం ఒక స్పూనే కారం వేసాను. అయినా కూడా కొంచెం ఘాటు వచ్చింది. నేనైతే కారం అయితే తినేటప్పుడు తినేస్తున్నాను, కానీ ఈ మధ్యకాలంలో కొంచెం కారం పడిపోతుంది, కడుపులో మంట వచ్చేస్తుందండి. డెలివరీ అయిన తర్వాత చాలా మంట, కడుపులో మంట వచ్చేస్తుంది కొంచెం కారం తగిలినా సరే. నేనైతే ఏం చేశానంటే చికెన్ పకోడా కలపడం మొత్తం ఆన్ చేసుకొని ఆ ఫోన్ ఆన్ చేయకుండా పిచ్చిదానిలాగా కలిపేశానండి. తీరా చూస్తే ఫోన్ ఆన్లో లేదనమాట, ఇక్కడి నుంచి రికార్డ్ అయ్యింది. ఇంక తర్వాత చూసుకుంటే అలా ఉంటుంది నాతో, ఇంకేం చేస్తాం అని చెప్పి అసలు అన్ని నీట్గా చూపించాను. అదంతా ఫోన్ ఆన్లో పెట్టకుండా పిచ్చిదానిలాగా చేసేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి అలాగ అవుతుంది, ఏం చేస్తాం. నెక్స్ట్ టైం నీట్గా చూపిస్తాను చూపిస్తాను ఏమేమి వేసాను. ఇక్కడైతే నేను ఫస్ట్ ఆనియన్స్ పొయ్యి మీద వేసేసి అవన్నీ కడగడానికి వెళ్ళాను. అప్పుడైతే కొంచెం మనకు టైం సేవ్ అవుతుంది. ఆనియన్స్ వేగేలోపు నేను ఇవన్నీ కడిగేసి మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఇంకా పక్కనే చిన్న కుక్కర్లో కూడా ఆనియన్స్ కొంచెం కరివేపాకు వేసాను. పవర్ పోయిందండి, అందుకే లైట్ కొంచెం తక్కువగా ఉంది. అసలు మనం ఎప్పుడైతే వీడియో బాగా తీద్దామని ప్రిపేర్డ్గా ఉంటామో ఆ టైంలోనే మనకి ఇలాంటివన్నీ అనిపిస్తాయండి. అసలు నేనైతే ఈరోజు వీడియో బాగా తీయాలి అని అనుకున్నాను. ఎప్పుడైతే మనం ఇలా అనుకుంటామో మనకి ఆ ప్రకృతి సహకరించదు అనమాట. ఏం చేస్తాం. ఇక్కడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే కొంచెం వేసాను, మటన్లో కూడా కొంచెం వేసాను కదా, అందుకని కొంచెం వేసాను అనమాట. బిర్యానీ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఆ కేరళలో కొంచెం నా బిర్యానీ కొంచెం బాగా ఇష్టపడతారు అందరూ. అలాగే తను అంటున్నాడు బిర్యానీ బాగుందా అంటే, మీ బిర్యానీకి ఎవరైనా అసలు పేరు పెడతారా అని చెప్పి అన్నారు అనమాట వచ్చిన అతను. ఆ మాకు బాగా ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట, బాగా మాట్లాడతారు. ఆ నేనైతే మా ఫ్యామిలీ మెంబర్స్తో ఎలా ఉంటానో గోపి వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమందితో అలాగే బాగా మాట్లాడతాను, వాళ్ళు కూడా నాతో బాగా మాట్లాడతారండి. అలా అన్నమాట. ఇంకా ఫ్యామిలీ లాగా అయిపోయారు కొంత కొన్ని ఫ్యామిలీస్ అయితే. ఇంకా ఇంకా మనం ఏం చేసినా సరే ఫ్యామిలీకి అంత ఇంపార్టెన్స్ ఇస్తామో వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అనమాట. వాళ్ళు అంతే అనమాట. అలా అలా అంత క్లోజ్ అయిపోయారు. ఇంకా మనం ఏ చిన్న పని చేసినా సరే వాళ్ళతో షేర్ చేసుకోకుండా ఉండలేం, అంత క్లోజ్ అయిపోయారు కొన్ని ఫ్యామిలీస్ మాత్రం.
ఇంకా అంతే, ఇంకా ఫ్యామిలీ దూరంగా ఉన్నా సరే వాళ్ళందరి దగ్గరగా ఉంటే మనకు ఆ ఫీలింగ్ కూడా రాకుండా అలా అంత క్లోజ్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా నేనైతే చాలా ఏడ్చాను అసలు. అసలు నేను ఎలా ఉంటానో ఈ టూ ఇయర్స్ అనుకున్నాను, కానీ అలా వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే నేను ఆ కడిగిన మటన్ ఉంది కదా, అది వేసాక కొంచెం టమాటా వేసాను, కొత్తిమీర పుదీనా వేసేసాను అనమాట. వేసిన తర్వాత ఇంకా పెరుగు మసాలాలు అన్నీ వేసేసి కుక్కర్ పెట్టేశానండి. నార్మల్గా ఇంకా చాలా సింపుల్గా చేస్తాను, అంత హడావిడి ఏమి లేదు. అంటే బియ్యం మళ్ళీ ఉడకబెట్టేయడం అలా ఏం లేదు, ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది. తను వన్ థర్టీ కల్లా వస్తారు. గోపి తేడమే లెవెన్ థర్టీకి అన్నీ తీసుకొని వచ్చాడు అనమాట. నేను స్టార్ట్ చేసింది లెవెన్ ఫార్టీ ఫైవ్ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్లో చికెన్ కర్రీ చేయాలి, చికెన్ పకోడా చేయాలి, మళ్ళీ మటన్ పులావ్ చేయాలి, అన్నం పెట్టాలి, రసం చేయాలి, ఇన్ని చేయాలన్నమాట వన్ అండ్ హాఫ్ అవర్లో. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. అందుకే వీడియో రికార్డింగ్ కూడా ఒకటి తీ ఒకటి తీస్తే ఒకటి తీయలేక కంగారు అనమాట. టైం అయిపోతుంది టైం అయిపోతుంది అలాగా టైం లిమిట్ పెట్టుకొని చేయాలంటే మాత్రం కొంచెం కంగారు వచ్చేస్తుంది. కానీ ఏదో చేస్తాను ఫాస్ట్గా, అన్నీ బాగా వచ్చాయి. కాకపోతే చికెన్ పకోడా ఏం చేశానంటే పొయ్యి మీద వేసేసి అది వేగుతున్నప్పుడు వెళ్ళి మాట్లాడుతూ కూర్చునేసాను, ఒక వాయు మాడిపోయింది. అలా ఉంటుంది నేను చేసే పనులన్నీ, తింగర తింగర పనులు చేస్తాను నేను. ఏం చేస్తాను మరి, కొన్ని కొన్నిసార్లు అలా అవుతాయి. ఆయన అయితే తిడతానే ఉంటారు, పొయ్యి మీద ఏమైనా పెట్టావేమో చూసుకొని పదిసార్లు గుర్తు చేస్తారనమాట. నేనేం పెట్టలేదని చెప్పి వాదిస్తాను, కానీ పొయ్యి మీద ఏదో ఒకటి పెట్టే ఉంటాను. అంత అంటే ఇది వరకు అసలు అలా ఉండేది కాదు, ఎందుకు మతిమరుపు వచ్చేసింది. డెలివరీ అయిన తర్వాత నుంచే స్టార్ట్ అయ్యిందండి మతిమరుపు. మీకు కూడా ఎవరికన్నా ఇలాగ వచ్చిందా డెలివరీ అయ్యాక కొంచెం మతిమరుపు అలాగా? అసలు పెళ్ళికి ముందు అయితే నాకైతే మతిమరుపు అయితే లేదండి, చాలా అన్ని బాగా గుర్తు పెట్టుకునేదాన్ని. ఎవరైనా ఏదైనా గుర్తుపెట్టుకునే విషయాలు కూడా నాకు చెప్పేవాళ్ళు, ఆ భావానికి చెప్తే బాగా గుర్తుపెట్టుకుంటది అని చెప్పి. ఇదైతే చికెన్ కర్రీలో కొత్తిమీర, కొంచెం బాదం పప్పు, ఒక టమాటా, కొంచెం కొబ్బరి కూడా ఉంటే వేసుకోండి. నేనైతే కొబ్బరి వేయలేదు, ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కొంచెం కొబ్బరి అవాయిడ్ చేస్తే బెస్ట్ అనమాట. అందుకని ఇదివరకు కొబ్బరి వేసేదాన్ని. కొంచెం అదే గ్యాస్ట్రిక్ ట్రబుల్ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేస్తే మంచిది అనమాట. అందుకే కొబ్బరి వేయలేదు. నేనైతే బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ గ్రేవీ థిక్నెస్ కోసం వేస్తాను. గ్రేవీ అయితే కొంచెం థిక్గా వస్తుంది, కర్రీ కూడా కొంచెం టేస్టీగా ఉంటుంది. ఈలోపు మనకి మటన్ అయితే ఉడికిపోయింది. నేనేం చేశాను అంటే కొంచెం కొత్తిమీర హాట్ వాటర్ వేడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూపించిన కప్తో త్రీ కప్స్ రైస్ వేసాను, ఫోర్ కప్స్ వాటర్ వేసాను కరెక్ట్గా. అంటే one one point two five అనుకోండి ఒక కప్పుకి కరెక్ట్గా సరిపోయింది. అన్నం కూడా వన్ విజిల్ వచ్చాక ఒక టూ మినిట్స్ అలా ఉంచితే ఇంకొక విజిల్ రాకముందే ఆపేసాను నేను అనమాట. టూ విజిల్స్ కూడా రానివ్వలేదు. అంటే ఈ కుక్కర్కి ఒక విజిల్ వచ్చి ఒక టూ త్రీ మినిట్స్ పెడితే ఎగ్జాక్ట్గా ఉడికిపోతుంది. కొన్ని కొన్ని కుక్కర్స్ మాత్రం టూ విజిల్స్ రావాలి కుక్కర్ బట్టి అనమాట. ఇది కొంచెం వాడలేని కొత్త కుక్కర్ అనమాట, అందుకని వన్ వన్ విజిల్ వచ్చినా సరే మనకి పర్ఫెక్ట్గా అయితే రైస్ ఉడికిపోద్ది. దీనిలో కొంచెం పాత అయిపోతే మనకి నాకు తెలిసి ఇంకో టూ త్రీ విజిల్స్ అలా పెట్టాల్సి ఉంటుంది కుక్కర్ బట్టి. మీ కుక్కర్ బేస్ చేసుకొని టైం చూసుకుంటే సరిపోతుంది మనకి. ఒకవేళ కనుక మన కుక్కర్లో కాకపోయినా పొయ్యి మీద చేసినా సరే కింద ఏదైనా మందంగా ఉన్నది పెట్టుకోవాలి. మెయిన్ బిర్యానీ అంటే మాత్రం రైస్ పొడి పొడిగా ఉండాలండి, అప్పుడే మనకు తినాలనిపిస్తుంది. ముక్క బాగా ఉడకాలి, ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఈ మూడు కనుక బాగుంటే ఇంకా కారాలు ఉప్పులు మనం లాస్ట్లో అయినా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు, సరిపోతాయి. మెయిన్ ఏంటంటే ఫ్రైడ్ ఆనియన్స్, ఆ బిర్యానీ మసాలాలు కూడా కొంచెం తగ్గించేయాలి. ఎక్కువ ఎక్కువ వేస్తే అంటే ఎక్కువ గరం మసాలా ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది. అందుకే కొంచెం తక్కువ, అంటే తక్కువ కాదు ఎక్కువ కాదు. నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను, ఒక హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను. దానికి ఒక సెవెన్ ఎయిట్ లవంగాలు, కొంచెం ఒక ఇంచు టూ ఇంచెస్ దాల్చిన చెక్క, ఒక టూ బిర్యానీ లీవ్స్ అన్ని కొంచెం కొంచెం చూపించాను కదా, అలా కొంచెం కొంచెం తీసుకుంటే బాగుంటుంది. కొంచెం ఎక్కువ వేసేస్తే మళ్ళీ ఆ ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది మనకి, గరం మసాలా ఫ్లేవర్సే. చూసారా, ఇప్పుడు వెంటనే కుక్కర్ తీసిన వెంటనే ఇలా ఉంది కదా, మనం తినే టైంకి అసలు ఇంకా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఆ టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, అలాగే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి నేను ఆయిల్ తక్కువ వేసాను, అందువల్ల మనకి ఇలా ఉంది. అంటే ఎందుకులే దాంట్లో అన్ని మసాలాలు ఆయిల్ అని కొంచెం ఆయిల్ తక్కువ వేసాను. అంటే కొంచెం హెల్త్ కాన్షియస్ అనుకుంటాను కానీ అలాగే ఉండదండి. లాస్ట్కి స్టార్ట్ చేస్తాం కానీ ఏం చేయమన్నమాట, అలా ఉంటుంది. ఇక్కడైతే చికెన్ పకోడాకి వేపేసాను కదా, అది కొంచెం వేపుతున్నాను. ఆద్య కోసం రసము, ఇంక నైట్కి కూడా అందరు కొంచెం రసం వేసుకుంటారని అందరి కోసం కొంచెం ఎక్కువ పెట్టాను అనమాట. మళ్ళీ వచ్చి వైట్ రైస్ ఏమో ఉడుకుతుంది. ఇవాళకి మా డిషెస్ అయితే ఇవి. తినేసి సినిమాకి వెళ్ళాము, మత్తు వదలరా సినిమాకి. ఇదైతే ముందు రోజు అనమాట. ఆద్యకి హెయిర్ కటింగ్ చేయించాను. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా పాప హెయిర్ కటింగ్ ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you so much for watching. Bye.